హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చేసింది కదండి. మా తెలంగాణ స్పెషల్ మామిడికాయ అల్లం పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా జనరల్గా అయితే ఆవపిండితో తయారు చేస్తారు కదండి. మేమైతే తెలంగాణలో అల్లం వేసి చేస్తామండి. అల్లం వెల్లుల్లి ముద్దతో చాలా టేస్టీగా ఉంటుందండి. సంవత్సరం పాటు మనకి నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. అలాగే ముక్క కూడా మెత్తపడదండి. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేనైతే ఇక్కడ ఏడు మామిడికాయల్ని తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్న మామిడికాయల్ని బాగా శుభ్రంగా కడిగేసి నీళ్ళు లేకుండా బాగా తూడ్చుకోవాలండి. ఒక పొడి బట్టతో తూడ్చుకున్నాక ఇప్పుడు ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక దాని ముచ్చికలు ఉంటాయి కదండి, మామిడికాయకి ఉండే ముచ్చికల్ని కట్ చేసుకోవాలి. అలాగే దాని లోపల జీడి ఉంటుంది కదండి, జీడిని కూడా బయటికి తీసేసి ఒక సన్నటి పొరలాగా ఉంటుందండి నల్లగా, దానిని కూడా తీసేసుకోవాలండి. తీసేసి ఒక పొడి బట్టతో బాగా శుభ్రంగా తూడ్చుకోవాలండి. తడి లేకుండా తూడ్చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు గాలికి ఇలా వదిలేసేయాలండి, ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిని తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకుందాము. దీని క్వాంటిటీ వచ్చేసి కేజీన్నర అయ్యిందండి ఈ ముక్కలన్నీ. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడేంత మసాలాలని యాడ్ చేసుకుందాము. కిలోన్నర అయ్యినాయి కదండి ముక్కలు. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేశానండి. పసుపు ఎక్కువగా వేసుకోవద్దు. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఆవపొడి అండి. ఇది వేయించొద్దు, డైరెక్ట్గా మనము పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న ఆవపిండి అండి హండ్రెడ్ గ్రామ్స్ అండి. అలాగే ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్లు మెంతులు జీలకర్ర పొడి అండి. రెండిటిని వేయించి పొడి చేసి వేసుకోవాలండి. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకుందామండి. అల్లం వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్, వెల్లుల్లి రెవ్వలు వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. అయితే మొత్తం వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుందండి అల్లం వెల్లుల్లి ముద్ద. నీళ్ళు వేయకుండా గట్టిగా రుబ్బుకోవాలండి, నీళ్ళని అస్సలు యాడ్ చేయొద్దు. అల్లం కూడా మంచిగా ఉండాలి, నారలు నారల కింద ఉండొద్దు. వెల్లుల్లిని కూడా మంచిగా వేయించుకోవాలి. పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లిని మనము తీసుకోవాలండి. తీసుకుని ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇక్కడ త్రీ మ్యాంగో కారం అండి, ఇది మిర్చి పౌడరు. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. మీరు కొంచెం కారం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ తర్వాత కూడా చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేస్తున్నాను. ఇది మామూలుగా పచ్చడి కారం అంటాం కదండి, త్రీ మ్యాంగోది ఆ కారం అన్నమాట. మనకి ఉప్పు అండి, దొడ్డుప్పు ఉంటుంది కదండి, దొడ్డుప్పుదే మనకి సన్నుప్పు కూడా దొరుకుతుంది కదా మార్కెట్లో.
ఆ ఉప్పు అండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తున్నానండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే మనకి దేడిపావు అనేసి అంటారు కదండి, పౌసరి మీద ఇంకో కొంచెం అండి అది వేసుకున్నాను. అలాగే నూనె అండి, ఇది నువ్వుల నూనె వేస్తున్నాను నేను ఇక్కడ వన్ లీటర్ వరకు వేసాను. ముందుగా నూనెని బాగా మరిగించుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మెంతుల్ని వేసుకోవాలి. ఆ నూనెలోనే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఇప్పుడు అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెల్లుల్లి రెవ్వలండి. ఇక్కడ నువ్వుల నూనెనే వేస్తున్నానండి. మామూలు రిఫైన్డ్ ఆయిల్ వేయొద్దండి, లేదంటే పచ్చడి నిల్వ ఉండదు. మనము పచ్చడిని ఎప్పుడు కూడా కానీ పల్లి నూనెతో కానీ నువ్వుల నూనెతోనే కదా మనం ప్రిపేర్ చేస్తాము, అందుకని చెప్పేసి నువ్వుల నూనెనే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి రెవ్వల్ని కూడా వేసాం కదండి, ఒకసారి బాగా కలిపేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, పచ్చడి అయితే కలిపేసుకుంటున్నాము. పూర్తిగా మసాలాలు బాగా ఆ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పది నిమిషాలు అయింది, చూసారు కదండి, పదిహేను ఇరవై నిమిషాలు అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందామండి. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే ఒక త్రీ డేస్ తర్వాత మనము చూసి వేసుకుందామండి, ఇప్పుడే వేయకూడదు. పచ్చడి కొంచెము ఊరుతుంది కదండి, ఆ ముక్కలకి బాగా పట్టుకున్నాకే అప్పుడు మనకి ఉప్పు కారం అనేది తెలుస్తుంది. అప్పుడు మనము ఉప్పు కారం తక్కువగా ఉంటే వేసుకోవాలి. అలాగే నూనె కూడా సరిపోయిందా లేదా చూసి మనము వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక లీటర్ వరకు అయితే మనం వేసాము, సరిపోతుంది. కారం కూడా సరిపోతుందండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం వేసాము. అలాగే ట్వెల్వ్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి మనం ఉప్పును వేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఇలా మర్తమాన్లో వేస్తున్నానండి. మీరు కావాలంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే కాంచు డబ్బాలో కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇలా మర్తమాన్ ఉందనుకోండి, మర్తమాన్లో కూడా వేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు అలాగే ఉంటుందండి. ఎప్పుడు అవసరం వచ్చినా మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనం పచ్చడిని తీసుకొని తినచ్చండి. చూసారు కదండి, పచ్చడి అయితే తీసేసాము. అన్నం కూడా కలిపేసుకున్నాము. చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడే ఉప్పు కారం మనకి సరిగ్గా తెలియదండి, చప్పగా అనిపిస్తుంది. ఇప్పుడు దీనిని మడతమానికి ఒక క్లాత్ చుట్టేసుకుందామండి. పైనుంచి ఒక కాటన్ క్లాత్ చుట్టేసుకొని పైన మళ్ళా ప్లేట్ పెట్టేసుకొని ఇంకొక క్లాత్ కూడా వేసుకోవాలండి. మీరు కాటన్ క్లాత్ అయితే చాలా మంచిదండి.
ఇప్పుడు పైనుంచి రెండు బట్టలు వేసేసాం కదండి. ఒక తాడుతోటి మనము దీనిని కట్టేసుకుందామండి, గాలి పోకుండా. అలాగే ఏ పురుగులు అలా పోకుండా కూడా గట్టిగా కట్టేసుకొని పైన ఎక్కడైనా మనం పెట్టేసుకోవాలండి, గాలి సోకని ప్లేస్లో. అలాగే ఇప్పుడు మూడు రోజులు అయ్యిందండి. మూడు రోజులు అయ్యాక దాన్ని విప్పి చూద్దామండి. చూస్తారు కదండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా మనం ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదు. ఒక్క లీటర్ అయితే సరిపోయింది కేజీన్నర కాయలకి. ఒకసారి కలిపేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి కలిపేసుకొని వేడివేడి అన్నంలోకి ఒకసారి కలిపేసి తిని చూడండి. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే ఆ తర్వాత చూసి వేసుకోండి, ఇప్పుడే వేయకండి. అన్నంతో తిన్నాకనే మనకి టేస్ట్ తెలుస్తుందండి. ఇప్పుడు కొంచెం చిన్న డబ్బాలకు తీసుకొని మనం అవసరం ఉన్నంత వరకు కొద్ది కొద్దిగా తీసుకొని తినేయచ్చండి. ఆ మడతవన్నీ అలాగే పైన పెట్టేసుకొని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మా తెలంగాణ స్పెషల్ అల్లం పచ్చడిని. బాయ్ అండి.